Audio Jungle.
Welcome to A P T V ten news. విద్యా వ్యవస్థలో పలు మార్పులు, నాణ్యమైన విద్య కోసం రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన మెగా పేరెంట్స్ మీటింగ్ అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే కర్నూలు జిల్లా కోసిగి ఎంఈఓ ఆఫీస్ నందు ఎంఈఓ టు శోభారాణి మండలంలో ఉన్నటువంటి ప్రధాన ఉపాధ్యాయులతో శుక్రవారం సమావేశం ఏర్పాటు చేసింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వారి తల్లిదండ్రులతో తమ పిల్లలు ఏమి చదువుతున్నారు, అలాగే వారు ఏ దాంట్లో ఇంట్రెస్ట్గా చదువుతున్నారు, ఏ ఏ సబ్జెక్టులు ఏ ఏ సబ్జెక్టులు ఎన్ని మార్కులు వచ్చాయి, పలు విషయాలపై తల్లిదండ్రులతో ఈ నెల ఏడవ తారీఖు జరగబోయే మెగా పేరెంట్స్ మీటింగ్లో చర్చించాలన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు ఎస్పి రాజమౌళి, పలు ప్రధాన ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
చెప్పాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ప్రధానోపాధ్యాయుని కూడా వీలైనటువంటి వాళ్ళను, లోకల్గా ఉండే వాళ్ళను రప్పించడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే mega parent meeting P T M P T M దీనికి సంబంధించి ఇందులో ఉదయం నుంచి తొమ్మిది గంటల నుంచి కార్యక్రమాలు మొదలవుతాయి. ఈ కార్యక్రమాలు ఎందుకు, దేనికోసం ఉద్దేశించబడింది అంటే ఏ పిల్లలైతే మన ప్రభుత్వ పాఠశాల చదువుతున్నారో వారి యొక్క పర్ఫార్మెన్స్ ఏ రకంగా చదువుతున్నారు, వారు ఏ ఏ రంగాల్లో వాళ్ళు బాగా అభివృద్ధి చెంది ఉన్నారు అనేటువంటివి. ఇంతవరకు F A one, F A two marks కూడా ఎంట్రీ చేయటం జరిగింది. వాటికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా ఈ holistic cards, progress card H P C అనేటువంటి కార్డుల ద్వారా ప్రతి ఒక్క విద్యార్థికి తల్లిదండ్రుల ఎదురుగానే అందించబడుతుంది. ఇది ఒకసారి మీరు చూసినట్లయితే కనుక ఇవి మాకు ప్రభుత్వం వారే పంపించడం జరుగుతుంది. స్కూల్ వారీగా పిల్లలకు మేము వీటిని పంచుతా ఉన్నాము. తర్వాత ఏంటి ఇంకా ఎవరెవరు ఆహ్వానితులు అంటే ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు, పత్రికా విలేకర మిత్రులు, పిల్లల యొక్క తల్లిదండ్రులు, అల్యూమిని ఏదైతే పూర్వ విద్యార్థులు ఉంటారో వారు కూడా దీంట్లో భాగస్వాములు అవుతారు. కనుక పత్రికా విలేకర మిత్రులకు నేను మా ప్రధానోపాధ్యాయుల తరపున అందరి తరపున కోరేది ఏంటంటే మీరు ఎప్పుడు సహకరిస్తూనే ఉంటారు, ఈసారి కూడా అలాగే సహకరిస్తూ మీరు ఏదైనా ఒక పాఠశాల చూజ్ చేసుకొని ఆ పాఠశాలకు వెళ్ళినట్లయితే అక్కడ జరిగేటువంటి కార్యక్రమాలను హ్యూజ్గా అంటే చాలా పెద్ద మొత్తంలో దీన్ని ప్రచారం చేసినట్లయితే మేమంతా కూడా మన మండల స్థాయిలో సక్సెస్ అయినట్లుగా నేను భావిస్తాను. అక్కడే భోజనాల ఏర్పాటు, ఆ రోజు ఏదైతే మెనూ ఉంటుందో దాన్నే మేము అందిస్తాము. ఆ మెనూ ప్రకారం పాఠశాలలో మీరు భోజనం చేయాలి. తల్లులకైతే ముగ్గుల పోటీలు, తండ్రులకైతే తగ్గ ఫార్ను నిర్వహించాలని ప్రభుత్వం మాకు చెప్పటం జరిగింది. దాని ప్రకారంగా ఏదైతే మాకు షెడ్యూల్డ్ ఉందో, తర్వాత పిల్లల ఎవరైతే పేరెంట్ కమిటీ చైర్మన్ ఉంటారో వారు వచ్చేసి వారికి కూడా ప్లే స్టోర్ ద్వారా ఒక యాప్ను క్రియేట్ చేశారు. యాప్ నందు వారు కూడా ఏమేం జరుగుతున్నాయి, ఒక ఫొటోస్ కూడా అన్ని కార్యక్రమాలు కూడా అందులో మేము అప్లోడ్ చేయటం జరుగుతుంది. ఇది కనుక మీరు దీనికి సంబంధించి ఈరోజు మీరు హ్యూజ్ పబ్లిసిటీ ఇచ్చినట్ల ఎడల మేము సక్సెస్ అవుతాము. దీనికి సంబంధించి నిన్నటి రోజున ఆర్డిటి వారి యొక్క సహకారంతో మరియు ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎంస్ లోకల్గా ఉన్నటువంటి హెచ్ఎంస్ రాజమౌళి సార్ కానీ, తర్వాత మన భాస్కర్ రెడ్డి సారు, తర్వాత ఆది ఆంధ్ర స్కూల్ నుంచి రాజేష్, ఇట్లా కొంతమంది యాక్టివ్గా ఉండేటువంటి టీచర్స్ యొక్క సహకారంతో నిన్న ఒక ర్యాలీని కూడా మేము అనౌన్స్మెంట్ చేస్తూ కాన్వాసింగ్ చేయటం జరిగింది పేరెంట్స్ మీటింగ్కి సంబంధించి. మీరు కూడా మీకు తోచినంతలో మీకు అందుబాటులో ఉన్నటువంటి పేరెంట్స్ కూడా దీనికి సంబంధించి మీరు చెప్పిన యెడల మేము ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేస్తామని చెప్పేసి కోరుకుంటున్నాను. మీరందరూ కూడా పిలిచిన వెంట.